హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను ప్యాంట్ కటింగ్ అయితే చెప్పబోతున్నానండి. పటియాలా ప్యాంటు మనం చిన్నదైతే చెప్పబోతున్నా, పెద్దది కూడా సేమ్ ఇలా మీ ప్యాంట్తో కొలతలు పెట్టుకుని అయితే మీరు కట్ చేసుకోండి. ఇవి ఈ ప్యాంట్కి వచ్చేసి సైడ్కి ఇచ్చారు కుచ్చెళ్ళు, మొత్తం ప్యాంటుకు రౌండ్కి అంతా ఇచ్చారు. చూడండి ఎలా ఉందో ప్యాంటు, ఫుల్ కుచ్చులు అనేది ఇచ్చారు. ఫుల్ పటియాలా ప్యాంట్ ఇది ఇలా అయితే ఉంది. ఇది మా అమ్మాయిదే ప్యాంటు. నేను ఈ ప్యాంట్ కటింగ్ అయితే ఈరోజు అయితే చెప్పబోతున్నాను. చాలా యూస్ఫుల్ అయ్యే ప్యాంట్ కటింగ్ అయితే చెప్పబోతున్నాను. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇలా క్లాత్ ఉంటుంది కదండి, ఈ క్లాత్ని ఇలా 2 మీటర్స్ అయితే సరిపోతుందండి క్లాత్ ఎగ్జాక్ట్గా. ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత క్లాత్ని ఈ మడత అనేది మా వైపుకి రావాలి. మనకి క్లాత్ అనేది ఇలా వేసుకుంటే చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఇలా అయితే వేసుకోవాలి క్లాత్ని ఎప్పుడైనా కానీ. ఇలా 4 మడతలతో అయితే వేసుకోవాలండి క్లాత్ని. ఈ మడత అనేది మా పక్కే రావాలి, ఇలా ఓపెన్ ఉండేది అనేది అక్కడ సైడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని తర్వాత కొత్తగా చూసే వాళ్ళైతే టేప్ యూజ్ చేయండి. టేప్ ఇలా ఇలా అయితే మీరు కొలతలు అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ప్యాంట్తోనే అయితే కొలతలు పెడుతున్నాను, ఈ టేప్ ఏం యూజ్ చేయడం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మాత్రం ఇలా టేప్ అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఎన్ని ఇంచులు వస్తుందో చూసి, ఇది 22 ఉంది, పైన కుట్లలో ఒక హాఫ్ ఇంచు, కింద 2 ఇంచెస్ అయితే వదులుకోవాలి మర్చుకోవడానికి. ఇప్పుడు నేను టేప్ యూజ్ చేయడం లేదు, ఓన్లీ ప్యాంట్తోనే కటింగ్ అయితే చెప్పబోతున్నాను. మనం ఇలా అయితే ప్యాంట్ని మర్చుకోవాలండి. ఇలా ఉంటుంది కదా, ఇలా మర్చుకొని లెంత్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇది పుష్ ప్యాంట్ అయితే ఇట్లా కింద కొద్దిగా పెట్టుకోవచ్చండి. మనకు లూజ్ కావాలంటే లూజ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకా చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ 2 ఇంచెస్ అయితే మార్క్ అయితే చేసుకుంటున్నా మర్చడానికి. పుష్ ప్యాంట్కి అయితే కొంచెమే మర్చుకోండి, మనకి ఎక్కువ కావాల్సి వస్తే మనం ఇట్లా 2 ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని ఈ ప్యాంట్ అనేది ఇక్కడ వరకు పెట్టుకొని మనం ఇంకా పైన అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉంటుంది కదండి, ఇది నిన్నే ఇలా ఇక్కడ లాక్కొని కొద్దిగా ఇది దగ్గరికి ఇలా పెట్టుకొని మార్క్ అనేది చేసుకోవాలి. లూజ్గా ఏం మార్క్ చేసుకోకండి. ఇలా అయితే పెట్టుకొని ఇక్కడైతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ అన్ ఇంచ్ అయితే వదులుకోవాలి.
అది ప్యాంట్ ఇక్కడికే ఉంది చూడండి, ఇక్కడికి ఉంది ప్యాంటు. నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్లలోకి అయితే వదిలాను పైకి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఉంది ప్యాంట్. ఇక్కడికి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మైన వదిలేసి మార్క్ చేసుకుంటున్నా. ఈ క్లాత్ అంతా ఏం కట్ చేయకండి, కొద్దిగా చాలు మనకి అని ఇలా అయితే వేసుకోకూడదు. ఫుల్ ఇలా అయితే షేప్ అనేది చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఉంటుంది కదా, దీనికైతే ఒక అండర్ మార్క్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఉంది కదండి మార్కు, ఇక్కడ ఇంకా ఇలానే ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసుకొని ఇక్కడ ఇంకా ఇలా షేప్ అనేది ఒకటి తీసుకోవాలి. ఇలా షేప్ అనేది తీసుకొని నెక్స్ట్ వచ్చేసరికి ఈ లూజ్ అనేది ఇలానే వదులుకొని ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని ప్యాంట్ అనేది ఇక్కడ ఇంకా అయితే ఇక్కడ కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇంకా అయితే మనం ఈ ఇక్కడ చివరిని ఉంటుంది కదండి, ఈ చివరి ఇంకా ఇక్కడ దగ్గరకు వదిలేసి ఇక్కడ ఒక పాయింట్ అయితే ఇక్కడ మార్క్ చేసుకొని మనం ఇలా అయితే ప్యాంట్కి మార్క్ అనేది చేసుకొని మనం ఇలా అయితే వేసుకోవాలండి. లూజ్ మనం ఎంత లూజ్ అనేది వదులుకొని ఈ చివరి దాకా ఇలా అయితే మార్క్ అనేది చేసుకోవాలి. ఇంతేనండి సింపుల్ ప్యాంటు. ఇక్కడ దాకా ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది వేసుకొని ఇంకా మనము ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది వేసుకొని ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంటాయండి చూసుకోండి. ఇక్కడ తక్కువ వస్తుంది. మనం ఈ ఫస్ట్ ఏం మార్క్ చేసుకున్నామో దాన్నే ఫాలో అవ్వాలండి. ఇక్కడ వరకు వేసుకుంటే అది క్రాస్ కటింగ్ ఉంటుంది కాబట్టి పోతుంది. మనం ఇక్కడ ఇంకా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసి చూపిస్తా ప్యాంట్ నేను. ఇలా కింద ఇంకా అయితే కట్ చేసుకోండి ఫస్ట్, కరెక్ట్గా అనేది వస్తుంది. 4 మడతల మీద వేసుకోవాలండి. నేను ఇప్పుడు మీకు చూపించడానికి కాబట్టి 2 మడతల మీదే వేసుకున్నా. మనం ఎంతైనా పెట్టుకోవచ్చండి కుచ్చు, మన లూజ్ ఎంత పెట్టుకున్నా ఓకే. ఎక్స్ట్రా అనేది నేపాక్ మనం యూజ్ చేయాలి. ఇది కొద్దిగా ఉంది కాబట్టి నేను వేరే క్లాత్లో అయితే చూపిస్తాను. ఇది కూడా మనం అటాచ్ చేసుకునేది ఎలా అని చూపిస్తా. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసిన తర్వాత చూపిస్తా. ఇలా ఇంకుంటుంది కదండి, ఇక్కడ మనం లూజ్ ఎంత పెట్టుకున్నాము, ఇక్కడ మెయిన్ మనం షేప్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి. ఇలా పటియాలా ప్యాంట్కి జాయింట్లు ఇక్కడ షేప్ దగ్గరే కాబట్టి వేసేది. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే ప్యాంట్ ఒక సైడ్ మాత్రమేనండి ఇది, ఇంకొక సైడ్ నేను కట్ చేయలేదు. మీకు కావాలంటే కట్ చేసుకోవచ్చు. ప్యాంట్ మనకి ఇలా అనేది వస్తుంది. ఇలా ఇంకొక పార్ట్ అవతల పార్ట్ అనేది ఉంటే అది కూడా కట్ చేసి చూపిస్తా. కొంతమందికి డౌట్ అనేది ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక పార్ట్ ఇలా కట్ చేసుకొని కట్ చేసుకోవచ్చండి. నేను మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకొకసారి కూడా నేను వేసుకుంటాను. ఇలా ఇలా వేసుకున్న తర్వాత రెండు వేస్తేనే అర్థమవుతుంది కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అనేది కట్ చేసుకుంటున్నా. చిన్న చిన్న న్యూస్ పేపర్ కాబట్టి నాకు క్లాత్ ఎక్కువ కట్ చేయడానికి కుదరడం లేదండి. ఇంకా ప్యాంట్ కాబట్టి రెండు వైపులా ఉండే ఉండాలి కాబట్టి కంపల్సరీగా నేను ఇప్పుడు కట్ చేసి అయితే చూపిస్తాను. కొద్ది కష్టం ఉంటుంది అంతేనండి, మనం ఈజీగా అయితే నేర్చేసుకోవచ్చు. ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. బెల్ ఐకాన్ని మీద క్లిక్ చేస్తే ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇలా అయితే కట్ చేశాను. మీరు 4 మీటర్స్ క్లాత్ తీసుకుంటే ఇలా అయితే కట్ చేసుకోండి. ఈ పీసెస్ పడేయకండి, ఈ పీసెస్ కూడా తప్పకుండా పనికి వస్తుంది. ప్యాంట్ కటింగ్ అయితే ఇలా ఉందండి, చూడండి ఎలా ఉందో. ప్యాంట్ అయితే సేమ్ ఇలా వస్తుంది, ఇలా అయితే వస్తుంది చూడండి. ఎగ్జాక్ట్గా ప్యాంట్ ఇలా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు నేను ఇప్పుడు కాదండి, ఒక 3 మంత్స్ తర్వాత కుట్టేది కూడా చూపిస్తాను. ప్యాంటు మనం ఇలా రెండు ఇరువైపులా ఇవతల అవతల ఇలా అయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ప్యాంటు ఈ పక్కన ఒక పక్క, ఆ పక్కన ఒక పక్క, కిందని సేమ్ అటాచ్మెంట్ చేసుకుంటే ప్యాంట్ అనేది ఎగ్జాక్ట్గా ఇలా అయితే వస్తుంది. ఇది కింద పార్ట్ అండి, ఇంత లూజ్ రాదండి మాకు. ఇక్కడ ఫుల్ అక్కడక్కడ కుచ్చులు అనేది వస్తుంది. అప్పుడు పటియాల ప్యాంట్లా అయితే అవుతుంది. ఇదైతే ప్యాంట్ కటింగు. దీనిపైన నేపా అయితే చూపిస్తాను ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలని. ఇది వేస్ట్ అని పడేస్తూ ఉంటారండి చాలామంది, ఇదేం వేస్ట్ కాదండి. ఈ వేస్ట్ పీసులు కూడా పనికి వస్తాయి మనకు. ఇలా ఇలా ఉంటుంది కదండి. నేను ఇలా అయితే ఓపెన్ చేశాను. ఇలా ఉండే పీసులనే మనము ఇలా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇది ఎక్కువ ఈ పక్క ఎక్కువ ఉంది కదండి, ఇలా తక్కువ ఉండే పక్క ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. క్లాత్ లేకోకుంటే ఇలా చేసుకోవాలంటే ఉంటే ఏం అవసరం లేదు. ప్యాంటు తక్కువ వేస్తారు కాబట్టి ఇలా జాయింట్ పీసులు అనేది వేసుకోవాలి. ఇలా జాయింట్ అనేది చేసుకొని మనకి ఎంత నేపా కావాలో అంత అయితే మనం చూసుకోవాలి. ఇప్పుడు దీనికి చిన్న పాప కాబట్టి సరిపోతుందండి. చూడండి, ఇంత ఉంటే ఇక్కడ పైన కుట్లలోకి ఇక్కడ మడిచి కుట్టడానికి ఇక్కడ పైన ఒక 2 ఇంచెస్ అయితే వదలాలండి. ఇది ఇక్కడ లాడీకి ఇది ఎక్కించుకునేదానికైతే హాఫ్ అన్ ఇంచ్ అయితే వదులుకోవాలి. ఇదైతే ఇలా చేసుకోవచ్చు. మనకి ఇలా ఈజీగా అర్థమయ్యేటట్లయితే ఇంకొక సపరేట్ పేపర్ అనేది తీసుకొని చూపిస్తా చూడండి దాన్ని కూడా. ఇప్పుడు మీకు చూపించడానికైతే ఇంకొక పేపర్ అయితే తీసుకున్నానండి, న్యూస్ పేపరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంత తొందరగా అర్థం కాదు అది అటాచ్ చేసేది అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇలా కొద్దిగా క్లాత్ అయితే తీసుకోండి. ఇంత క్లాత్ ఉన్నా చాలండి, డబల్ ఉండాలి. డబల్ ఇలా నేప అయితే పైన ఉంటుంది కదండి, పైన ఉండేది ఫస్ట్ పొడవు అనేది చూసుకోండి. ఈ పక్కన కొంచెం హాఫ్ ఇంచ్ అయితే వదలండి. రెండు పక్కల ఓపెన్ ఉంటుంది కాబట్టి ఈ పక్క ఈ పక్క రెండు ఓపెన్ అనేది అవుతాయి. ఈ పక్కన ఒక హాఫ్ ఇంచ్ వదలండి, ఈ పక్కన ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు పొడవు అనేది చూసుకోవాలి మనము. ఇక్కడ మడతలోకి అనేది ఇంత అనేది వదులుకోవాలండి. ఒక ఫస్ట్ కొద్దిగా మడత పెట్టి మళ్ళీ ఎక్కువ మర్చుకోవాలి కాబట్టి 2 ఇంచెస్ అయితే వదులుతున్నా నేను. మళ్ళీ ఇక్కడ ఇంకా ఇక్కడ దాకా ఒక హాఫ్ అన్ ఇంచ్ అయితే వదులుకున్నా. కుట్లలోకి మాత్రమే మనం నేప ఎక్కువ పెట్టుకోకూడదండి, పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, మనకి ఉన్న దాంట్లోనే సర్దుకుంటే సరిపోతుంది. ఇంత మాత్రం మార్క్ చేసినాను నేను. ఇక్కడికైతే మార్క్ చేసా కాబట్టి ఇలా అయితే ఒక మార్క్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేపనైతే కట్ చేస్తున్నా. చిన్నది కాబట్టి ఇలా చేసుకోండి, పెద్దదైతే ఇది మొత్తం సరిపోతుంది, ఒక హాఫ్ ఇంచ్ పైన పడుతుంది. మీరు ఒక 4 మీటర్స్ నార్మల్ కుచ్చులు 4 మీటర్స్ అవుతుందండి. మీకు ఎక్కువ కుచ్చులు కావాలంటే 3 మీటర్స్ ఖచ్చితంగా పడుతుంది ప్యాంటుకు. ఇలా నేప అనేది కట్ చేశాను నేను. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఉండే ఓపెన్ కూడా మీరు ఓపెన్ చేసుకోవాలండి. ఇలా అయితే కుట్టే కాదు కాబట్టి ఇక్కడ ఉండే ఓపెన్ కూడా మీరు నీట్గా గతుకులు ఏం లేకోకుండా నీట్గా ఇలా ఓపెన్ అయితే చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత జాయింట్ చేసుకోవాలి రెండు పక్కలను. ఇలా అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మీరు ఫస్ట్ బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్ సైడ్ ఇలా కుట్టుకోవాలి స్టిచ్చెస్ లాగా. రెండు పక్కల కుట్టుకున్న తర్వాత మనం బొందెలకి నాడి అనేది ఇలా మడిచి ఒక చిన్నగా ఒక కాలించు తర్వాత ఒక 1 ఇంచ్ అనేది ఇలా మడవాలి. అప్పుడైతే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇదైతే ఫుల్ ప్యాంట్ కటింగ్ అండి.
ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. మనకి ఈజీగా సింపుల్గా ప్యాంట్ కటింగ్ నేర్చుకోవాలంటే ఇలా అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో ఎలా ఉందో నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. Bye friends.